Good morning teachers, welcome to NSK learning. ఈరోజు టైమింగ్స్ కొద్దిగా మనం చేంజ్ చేసాం. తెలుగు మీడియం 8 o'clock పెట్టుకున్నాం, రోజు 7 o'clock పెట్టుకుంటున్నాం. సో ఇక్కడ అందరూ కూడా ఒక రకమైనటువంటి ఉత్సాహంలో కొంతమంది, నిరుత్సాహంలో కొంతమంది ఉండేటువంటి పరిస్థితి. సో ప్రభుత్వం చాలా క్లియర్ కట్గా డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించి స్పష్టమైనటువంటి ఆదేశాలు అనేవి ఇవ్వడం జరిగింది. సో జూన్ 6 నుంచే పరీక్షలు అనేవి నిర్వహించబడతాయి, ఎట్టి పరిస్థితుల్లో కూడా పోస్ట్ పోన్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి. సో మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎస్జిటి అభ్యర్థులు కనుక తీసుకున్నట్టయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా కాలం నుంచి ఎస్జిటి అభ్యర్థులు ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారు. సో మరి రకరకాల ఇన్స్టిట్యూషన్స్లో కానీ ఆన్లైన్ సోర్సెస్ ద్వారా కానీ ఎస్జిటి అభ్యర్థులు ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. సో కొంతవరకు వాళ్ళ ప్రిపరేషన్ విధానం బాగానే ఉంది. ప్రధానంగా ఇక్కడ సమస్య ఎదుర్కొంటుందల్లా స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులు. సో అన్ని సబ్జెక్టుల యొక్క స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకు కూడా ఇది సమస్య. ఎందుకంటే మన చేతిలో ఉన్నది కేవలం 30 రోజులు, ఓన్లీ 30 డేస్. ఈ రోజుతో మనం కరెక్ట్గా చూసుకున్నట్టయితే, సో ఈ రోజును కూడా కలుపుకుంటే మే నెలలోనేమో 26 రోజులు. సో మరి జూన్ 4వ 5వ తారీఖు వరకు 31 రోజులు మాత్రమే మన చేతిలో ఉన్నాయి. టోటల్గా 30 రోజులు మాత్రమే ఉన్నాయి. సో మరి ఈ 30 రోజుల్లో మనం మరి ఇంకా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు కదా నిరుత్సాహపడి పుస్తకాలు వదిలేస్తామా? లేదు, మనకే కాదు అందరికీ కూడా అదే టైం ఉంది. మరి ఈ టైంలో మనం ఖచ్చితంగా మనం ఎంతవరకు ఎఫర్ట్ చేయాలో ఆ ప్రయత్నం అనేది మనం చేస్తే తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉంటుంది అని ముందుకెళ్ళి పోరాటం చేస్తామా అనే విషయాన్ని మనం నిర్ణయించుకోవాలి. ఎందుకంటే మనం సైకాలజీలో చెప్పినట్టుగా learning is a process but not product. అభ్యసనం అనేది ఒక ప్రక్రియ మాత్రమే, ఫలితం కాదు. సో మనం చేయాల్సినటువంటి ప్రక్రియ అనేది మనం చేయాలి, మరి ఫలితం అనేది అది మన చేతిలో ఉండదు. ఇక్కడ నేను మీ అందరికీ ఒక మీకు తెలిసిన విషయాలే, సో అనేక మంది అనేక సార్లు మీకు చెప్పిన విషయాలే. కాకపోతే ఇక్కడ నేను మీరు ఈ 30 రోజుల్లో కూడా ఉద్యోగాన్ని సాధించడానికి మీకు ఒక చక్కటి అనుకూలమైన ఒక ప్రణాళిక చెప్తాను. సో ఆ ప్రణాళిక అనేది మీకు సాధ్యం, అది మనం ప్రయత్నం చేద్దాం అనిపించినట్లయితే మీరు ఖచ్చితంగా దీన్ని అమలు చేసి చూడండి. సో విజయానికి మీరు ఎంత దగ్గర అవుతారో మీకే తెలుస్తుంది. సో ఇప్పుడు మనకి స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నాను సార్, అన్ని సబ్జెక్టుల యొక్క స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. సో ఇక్కడ ప్రధానంగా మనకున్న ఈ 30 రోజుల్లో మనకు స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులు తీసుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏమో 10 మార్కులు, అలాగే perspectives in education and psychology 10 మార్కులు. అలాగే పెడగాగి are methodology 20 మార్కులు. అలాగే కంటెంట్ 40 మార్కులు. So GK and current affairs 10 మార్కులు, మరి పర్స్పెక్టివ్స్ అండ్ సైకాలజీ 10 మార్కులు, మరి పెడగాగి 20 మార్కులు, మరి కంటెంట్ 40 మార్కులు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, టెట్లో మీకు యావరేజ్గా ఒక 90 మార్కులు ఉన్నాయనుకుందాం. సో యావరేజ్గా మీకు 90 మార్కులు ఉన్నాయని చెప్పేసి అంటే, లేదు 75 మార్కులు దాటి మీకు ఉన్నాయనుకోండి. సో టెట్ స్కోర్ అనేది మీకు 10+ ఉంది. సో టెట్ స్కోర్ అనేది మీకు 10+ ఉంది. సో ఎప్పుడైనా ఏ సబ్జెక్ట్ అయినా స్కూల్ అసిస్టెంట్ జాబ్ మనం అచీవ్ అవ్వాలి అని చెప్పేసి అంటే, సో మన టార్గెట్ అనేది ఇంక్లూడింగ్ టెట్ స్కోర్ కలిపి, సో ఇంక్లూడింగ్, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ని పోస్టులకి ఈ ఇంటర్మీడియట్ సిలబస్కి ఎంత తక్కువ డ్యూరేషన్లో ఈ ఉన్నటువంటి మొత్తం సిలబస్ని మొత్తం మనం కవర్ చేస్తూ ఉద్యోగం సాధించాలి అని చెప్పేసి అంటే మనకి 70+ ఉంటే, సో 70 మార్కులు ఇంక్లూడింగ్ టెట్ స్కోర్ నేను చెప్తున్నాను. సో 70 మార్కులు మనం గనక దాటించి ఉన్నట్లయితే, సో ఇది ఖచ్చితంగా ఇంకా రిజర్వేషన్లు దాన్ని బేస్ చేసుకొని 65+ ఉన్నా మనకు అవకాశం ఉంటుంది. బట్ నేను చెప్తుంది ఏ పరిస్థితుల్లో కూడా పేపర్ ఈజీగా వచ్చినా పేపర్ డిఫికల్టీగా వచ్చినా, సో ఏ పరిస్థితుల్లో కూడా 70+ కనుక మనం టెట్ స్కోర్తో కలుపుకున్నట్లయితే మనం ఫుల్ సేఫ్ జోన్. ఇక్కడ ఆల్రెడీ మీకు 10+ టెట్లో ఉన్నాయి, అంటే ఇక్కడ మీరు ఒక 60+ కోసం దీనికోసం ట్రై చేయాలి. సో టోటల్గా 60+ కోసం దీనికోసం ట్రై చేయాలి, 60 మార్కులు రావాలి. సో ఇప్పుడు 60 మార్కులు మనకు రావాలి అని చెప్పేసి అంటే ఈ తక్కువ టైంలో సో ఎందులో మనం బాగా స్కోర్ చేయొచ్చు. సో ఇక్కడ మీ అందరికీ ఈ సైకాలజీ అనేటప్పటికి ఆల్రెడీ టెట్ పరంగా డిఎస్సి పరంగా ఎప్పటి నుంచో మనం చదువుతున్నాం. అంటే ఈ 5 మార్కులు మనం చాలా వరకు ప్రిపరేషన్ కంటిన్యూషన్లో ఉన్నది. ఈ 5 మార్కులు మన ప్రిపరేషన్ అనేది చాలా వరకు కంటిన్యూషన్లో ఎప్పటి నుంచో మనం కంటిన్యూ చేస్తున్నాం. మరి అదేవిధంగా next one PIE. So perspectives in education కేవలం 6 చాప్టర్లు మాత్రమే ఉన్నాయి. మరి ఈ 6 చాప్టర్ల నుంచి మనం ఏ విధంగా మనం సర్వైవ్ అవ్వాలి, ఏ విధంగా మనం జాబ్ అచీవ్ చేసే విధంగా ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి. సో ఇక్కడ ఈ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ 5 మార్క్స్, అదే విధంగా సో మరి ఈ సైకాలజీ 5 మార్క్స్. ఈ 10 మార్కుల్లో ఈ 30 రోజుల్లో ప్రతిరోజు కూడా, సో మీరు ఈ 30 రోజుల్లో ఖచ్చితంగా రోజుకి 10 నుంచి 12 గంటల ప్రణాళిక వేసుకోండి. ఒక్కసారి నేను చెప్పేది కొద్దిగా జాగ్రత్తగా వినండి సార్. రోజుకి కనీసం 10 నుంచి 12 గంటల ప్రణాళిక వేసుకోండి. సో 10 నుంచి 12 గంటల ప్రణాళిక వేసుకొని, సో ఇందులో రోజుకి 2 గంటలు So per day 2 hours పిఐఈకి, అలాగే 2 hours psychology. So psychology already మాకు బాగా వచ్చు అనుకున్న వాళ్ళు ఈ 2 అవర్స్ కూడా దేనికి కేటాయిస్తారని చెప్పేసి అంటే ఓన్లీ పిఐఈ కేటాయించండి. సో ఇక్కడ రోజుకి 4 అవర్స్, లేదు దీన్ని ఇంకా కుదించినా కూడా 3 అవర్స్ ఈ 10 మార్క్స్కి కేటాయించండి. సో పెర్ డే 3 అవర్స్ 10 మార్క్స్కి కేటాయించండి. ఇక్కడ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈరోజు May 6. So ఈరోజు ఒక టాపిక్ మీరు 3 అవర్స్ చదివారు. రేపు ఏం చేయాలి అని చెప్పేసి అంటే ఆ 3 అవర్స్ కొత్త టాపిక్ చదవద్దు. ఒక 1 అవర్ నేను ఈరోజు టాపిక్ అనేది మీరు రివిజన్ చేసినాకే రేపు కొత్త టాపిక్ చదవండి. సో రెండో రోజు నుంచే ఒక 40% టైం రివిజన్కి, ఒక 60% టైం కొత్త టాపిక్కి మీరు కేటాయించుకోండి. సో ఈ పరిస్థితుల్లో మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ వినడం అనేది, మీరు చదవడం కంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ వినడం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ పిఐఈ వరకు వచ్చేటప్పటికి నేను మీకు ఒక అష్యూరెన్స్ ఇస్తున్నాను తెలుగు మీడియం విద్యార్థులకు, మీ ఎగ్జామినేషన్ అయిపోయేలోగా, సో మీ ఎగ్జామినేషన్ అయిపోయేలోగా మన సిలబస్ ఏదైతే ఉందో దాన్ని డీటెయిల్డ్గా మీకు లైవ్ సెషన్స్, యూట్యూబ్ వీడియోస్ ద్వారా మీకు నేను మొత్తం మీకు సిలబస్ ప్రొవైడ్ చేస్తాను. సో నేను పెట్టిన వీడియోస్ నెంబర్ ఆఫ్ టైమ్స్ విన్నా మీరు చాలా ఈజీగా క్రాక్ చేయగలుగుతారు. సో చాలా ఈజీ క్రాక్ చేయగలుగుతారు. సో ఇక్కడ ఈ 10 మార్కులకి ఈ సుమారుగా ఈ 10 మార్కులు, అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇక్కడ మీరు ప్రధానంగా తీసుకున్నట్టయితే ఏదైనా ఒక స్టాండర్డ్ బుక్ తీసుకొని అక్టోబర్ నెల నుంచి కరెంట్ అఫైర్స్, ఏదైనా ఒక స్టాండర్డ్ బుక్ తీసుకొని అక్టోబర్ నెల నుంచి కరెంట్ అఫైర్స్ కనుక మీరు కవర్ చేసినట్లయితే, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకు 7 మార్కులు కరెంట్ అఫైర్స్ ఇస్తాడు, అలాగే 3 మార్క్స్ ఏమో జనరల్ స్టడీస్ ఇస్తాడు. సో జనరల్ నాలెడ్జ్ కా జనరల్ స్టడీస్ సంబంధించి ఒక క్వశ్చన్ ఇండియన్ జాగ్రఫీ, ఒక క్వశ్చన్ ఇండియన్ హిస్టరీ, ఒక క్వశ్చన్ ఏమో ఇండియన్ పాలిటీ, ఇండియన్ ఎకానమీ, ఈ విధంగా మన క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఈ 7 మార్క్స్లో మనం చాలా జాగ్రత్తగా కష్టపడితే ఈ ఏరియా నుంచి, నేను లీస్ట్లో చెప్తున్నా, ఈ ఏరియా నుంచి ఒక 6 మార్కులు మనం అచీవ్ చేయాలి. అలాగే పిఐఈ సైకాలజీ నుంచి మినిమం ఒక 8 మార్కుల వరకు, అంటే టోటల్గా GK and current affairs part నుంచి 12 నుంచి 14 మార్కుల వరకు మనం సులభంగా తెచ్చుకోవచ్చు. ఈ 30 రోజుల పాటు కూడా రోజుకి 4 గంటలు మీరు కేటాయించండి, 4 నుంచి 5 గంటలు మీరు కేటాయించండి. అంటే మీ 10 hours to 12 hours ప్రిపరేషన్లో 4 to 5 hours ఈ 20 మార్కుల పార్ట్కి మీరు కేటాయిస్తే, 4 to 5 hours ఈ 20 మార్క్స్ పార్ట్కి మీరు కేటాయించినట్లయితే 12 to 14 marks ఈజీగా మీరు స్కోర్ చేయొచ్చు. ఇంకా 1 మంత్ ఉంది, పర్లేదు. సో ఇంకా మనకి అక్కడికి ఎగ్జామ్ డేట్స్ ఏవి ముందు వస్తాయి ఏవి తర్వాత వస్తాయి అనే విషయాన్ని పక్కన పెడితే ఆ తర్వాత వచ్చిన డేట్స్ రివిజన్ కోసం పెట్టుకున్న ఈ 30 రోజులు ప్లాన్ చేసుకోండి. ఈ 30 రోజులు నేను చెప్పేది ఏంటంటే, సో మీరు రోజుకి 10 నుంచి 12 గంటల ప్రణాళిక చేసుకొని అందులో 4 to 5 hours psychology, GK, PI 3 గంటలు కేటాయించుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇండివిజువల్ డిఫరెన్స్ ఉంటాయి. కొంతమంది పిఐ బాగా చదువు ఉంటారు, వాళ్ళకి జీకే మీద ఫోకస్ పెట్టండి. సో కొంతమంది ఇప్పుడు జీకే ఉంది ఫర్ ఎగ్జాంపుల్. సో ఈ టైంలో మనం ఏం చేయాలి? మీరు ఏం చేయక్కర్లేదు సార్, ఒక స్టాండర్డ్ బుక్ తీసుకోండి. అయితే విజేత కాంపిటీషన్స్ లేకపోతే షైన్ ఇండియా, ఒక స్టాండర్డ్ బుక్ తీసుకోండి. సో అక్టోబర్ నుంచి కరెంట్ అఫైర్స్ అంటే మీరు నవంబర్ డిసెంబర్ మ్యాగజైన్ నుంచి స్టార్ట్ చేస్తే సరిపోతుంది. సో నవంబర్ డిసెంబర్ మ్యాగజైన్ నుంచి మీరు స్టార్ట్ చేసి, సో మీరు ప్రతిదీ కూడా ఆ వెనకాల బిట్స్ ఉంటాయి, ప్రతిదీ కూడా వెనకాల బిట్స్ ఉంటాయి. ఆ వెనకాల బిట్స్ ఒక్కొక్క దాంట్లో 4-5 బిట్లు ఇస్తాడు. సో ఆ బిట్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు చేయండి. ఎందుకంటే మీరు ఇప్పుడు కరెక్ట్గా తీసుకున్నా సరే ఎన్ని మ్యాగజైన్స్ చదవాలి? డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. సో ఆరు మ్యాగజైన్స్ మీరు చదవాలి. సో మన చేతిలో ఎన్ని రోజుల టైం ఉంది? 30 రోజులు. 6 5 30. సో అక్కడ ఎన్ని బిట్లు ఇస్తున్నాడు? 65 బిట్లు ఇస్తున్నాడు దగ్గర. సో కాబట్టి ఒక మ్యాగజైన్ని 5 రోజులు చదవండి, 3 రోజులు కంప్లీట్ చేయండి, 2 రోజులు ప్రాక్టీస్ రివిజన్ చేయండి. ఓన్లీ చివరున్న బిట్లే చదవండి, ఓన్లీ చివరున్న బిట్లు చదవండి. ఇంకా మీరు చేయగలిగితే ఆ లాస్ట్లో అవార్డులు, sports, persons, category wise first ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా వదిలేయండి. వదిలేసి లాస్ట్లో ఉన్నటువంటి అవార్డులు కానీ, స్పోర్ట్స్ కానీ, పర్సన్స్ ఇన్ the news కానీ, ఇలాంటి సపరేట్ టాపిక్స్ని మీరు ఒక్కొక్క దాంట్లో 5-6 పాయింట్లు ఉంటాయి. సో మనం 5 రోజులు ఒక మ్యాగజైన్ పెట్టుకుంటే, సో అందులో 3 రోజులు చదవడానికి, 2 రోజులు రివిజన్కి. రెండో వారం వచ్చేటప్పటికి ఆ నెక్స్ట్ వీక్ మ్యాగజైన్ ఏమో 2 రోజుల్లో కంప్లీట్ చేయండి, ఈ 4 రోజుల్లో కంప్లీట్ చేయండి, ఐదో రోజు ఈ మ్యాగజైన్ రివిజన్ చేయండి. అలాగే మీరు కవర్ చేసుకుని ఒక బుక్ చేయండి, కనీసం 5 మార్కులు మీరు కేటాయిస్తారు, 5 మార్కులు మీరు సాధిస్తారు. సో చివరిలో ఎగ్జామ్ చివరిలో మనం ఒక అద్భుతమైనటువంటి సక్సెస్ సీక్రెట్ ఉంది, అది ఎగ్జామినేషన్ షెడ్యూల్ ముందు నేను చెప్తాను. మనకి ఏమీ రాని క్వశ్చన్స్ని ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, పేపర్ మొత్తం మీద మనకి ఏమీ రావట్లేదు, దానికి సంబంధించి ఏం తెలియదు, దానిలో మనం మార్కులు సాధించాలి. ఎందుకంటే డిఎస్సి ఎగ్జామినేషన్లో నెగటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి దాన్ని మనం ఏ విధంగా మనం అచీవ్ చేయాలి, ఎంతో మంది వేల మంది విద్యార్థులకు చెప్పిన సీక్రెట్, అది వాళ్ళు పాటించిన సీక్రెట్ కాబట్టి సో నేను అది మీకు చెప్తాను, అప్పుడు దాన్ని బట్టి ఫాలో అవ్వండి. సో ఇక్కడ తర్వాత రిమైనింగ్ టైం మిమ్మల్ని ఇప్పుడు జాబ్ దగ్గరకు తీసుకెళ్లేటువంటి కాన్సెప్ట్ ఏది అని చెప్పేసి అంటే పెడగాగి. సో మీకు జాబ్ వచ్చేలా చేసేది ఏది అని చెప్పేసి అంటే పెడగాగి. సో పెడగాగికి మీరు ఖచ్చితంగా సో కనీసం రోజుకు 3 అవర్స్ కేటాయించండి. 10 చాప్టర్లు ఉన్నాయి. సో 10 చాప్టర్లు ఏ పెదడాలజీ తీసుకున్నా 10 చాప్టర్లు. సో 10 చాప్టర్లు ఒక్కొక్క చాప్టర్కి 3 రోజులు టార్గెట్ పెట్టుకోండి. సో 3 రోజుల్లో ఒక్కొక్క చాప్టర్లు మీరు 9 గంటలు 10 గంటలు మీరు కేటాయించండి. చాలా ఈజీగా మీరు మార్కులు స్కోర్ చేయగలిగేటువంటి ఏరియా ఏదని చెప్పేసి అంటే పెడగాగి. మీరు పెడగాగికి మీరు పూర్తి స్థాయిలో ఫోకస్ పెడితే హీనపక్షంలో 15 నుంచి 17 మార్కులు మీరు స్కోర్ చేయొచ్చు.
సో 15 to 17 marks మీరు స్కోర్ చేయొచ్చు. సో ఇక్కడ 12 నుంచి 14, ఇక్కడ 15 నుంచి 17 అంటే ఓవరాల్గా 25 to 30 marks ఇక్కడ మీరు స్కోర్ చేయొచ్చు. 40కి 25 నుంచి 30 మార్కులు చేయొచ్చు. అంటే మనకు కావాల్సిన 60 ప్లస్లో, మనకు కావాల్సిన 60 ప్లస్లో 25 నుంచి 30 మార్కులు ఇక్కడ మనం దీని నుంచి మనం సాధించినట్లయితే ఇంకా రిమైనింగ్ ఏముందండి? కంటెంట్. ఇక్కడ కంటెంట్ విషయంలో అందరూ చేస్తున్నటువంటి ఒక భూతద్దం ఏంటంటే ఇంటర్మీడియట్ సిలబస్ ఉంది, చాలా హెవీ సిలబస్ ఉంది, చాలా హెవీ సిలబస్ ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను సార్, ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ని బేస్ చేసుకొని. సో 40 మార్కుల కంటెంట్లో, 40 మార్కుల కంటెంట్లో మనకి ఎప్పుడూ కూడా 20 మార్కుల కనీసం స్కూల్ సబ్జెక్ట్ నుంచే ఇస్తారు. 50% మనకి కనీసం స్కూల్ సబ్జెక్ట్ నుంచి ఇస్తారు. సో ఆ స్కూల్ సబ్జెక్ట్ సిలబస్ మీద ఈ 30 రోజుల్లో గ్రిప్ సాధించండి. సో రిమైనింగ్ 20 మార్కులు హైయెస్ట్ ఇస్తారు. సో మనకి పూర్తిగా తెలియదనే దాన్ని కొత్తదాన్ని ఇప్పుడు ప్రయత్నం చేయొద్దు. సో మీకు ఆల్రెడీ ఏదైతే స్కూల్ సబ్జెక్ట్ అవగాహన ఉందో ఆ స్కూల్ సబ్జెక్ట్ అవగాహన లేకపోయినా తక్కువ టైంలో మనం చదవగలం కాబట్టి సో ఆ తక్కువ టైంలో టెక్స్ట్ బుక్స్ను కవర్ చేస్తూ స్కూల్ సబ్జెక్ట్ మీద పూర్తి స్థాయిలో గ్రిప్ సాధించండి. సో కనీసం 20 మార్కులు మీరు కంటెంట్లో స్కూల్ సబ్జెక్ట్ ఇస్తారు. సో 6th class నుంచి 10th class వరకు సబ్జెక్ట్ నుంచి ఒక 20 మార్కులకి ఇస్తాడు. దాన్ని మనం చాలా తేలిగ్గా మార్కులు సాధించవచ్చు. ఆ 20కి మనం సుమారుగా ఓ 15 మార్కులు తెచ్చుకున్నా సరే, సో ఇక్కడ మనం ఆ 15 యాడ్ చేసినట్టయితే సుమారుగా మనం 15 నుంచి 20 మార్కులు ఇక్కడ తెచ్చుకుంటే 40 నుంచి 50 మార్కులు. సో ఇంకా రిమైనింగ్ 20 మార్కులు ఇంటర్మీడియట్ కంటెంట్ ఉంది. సో అది మనం ఎంతవరకు అవగాహన ఉంటే అంతవరకు అటెంప్ట్ చేస్తారు, లేదంటే అప్లై చేస్తాం. సో ఇది మనకు ఉన్నటువంటి ప్రాసెస్. సో కాబట్టి మరి ఈ తక్కువ టైంలో అందరికీ తక్కువ టైమే. ఇప్పుడు ప్రభుత్వం మీద అలిగితే మనకు వచ్చే ఎవరికి నష్టం అండి? మనకేమైనా నష్టమా? సో అంటే వాళ్ళకేమైనా నష్టమా గవర్నమెంట్కి? సో వాళ్ళ ఉద్యోగం అయితే 5 ఏళ్ళ వరకు గ్యారంటీ, మళ్ళీ ఇంకో డిఎస్సి వస్తుందో తెలియదు. సో మన ప్రభుత్వం మీద అలిగినా ఎవరి మీద అలిగినా నష్టపోయేది మనమే. సో క్లియర్ కట్ పిక్చర్ అయితే తెలిసిపోయింది. నెల రోజుల్లో మనం ఫైట్ చేయాలి. సో కాబట్టి మనకి నిజంగా ఉద్యోగం కావాలి అనుకుంటే ఖచ్చితంగా మనం ఫైట్ చేయాలి. సో ఈ విధంగా మనం ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా మనం ఫైట్ చేయాలి. సో నెంబర్ ఆఫ్ టైమ్స్ వినడానికి ప్రయత్నం చేయండి. సో ఉన్న అవకాశాలు యూటిలైజ్ చేసుకోండి. సో అందరికీ అదే స్కోర్, నేను 70 మార్కులు దాటి రావాలని చెప్పింది చాలా ఎక్కువ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉంది. సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి సక్సెస్ సీక్రెట్ ఏంటని చెప్పేసి అంటే పర్స్పెక్టివ్, జీకే, సైకాలజీ, పెడగాగి, ఈ 4 సబ్జెక్టులే సక్సెస్ సీక్రెట్. ఎందుకంటే మ్యాథమెటిక్స్ వాడు ఇచ్చిన 80 క్వశ్చన్లు చేయాలంటే 2.5 గంటల్లో ఎవరూ చేయలేరు. సో గరిష్టంగా 50 క్వశ్చన్లు చేస్తే చాలా ఎక్కువ, ఈ మిగతా చేస్తే. సో 50 క్వశ్చన్లు ఎన్ని మార్కులు చేయగలుగుతారు? 25 మార్కులు చేయగలుగుతారు. సో అందులో మనకి కంటెంట్ అనేది మ్యాథమెటిక్స్ 25 మార్కులకు మించి ఎక్స్పెక్ట్ చేయడం కష్టం. సో రిమైనింగ్ సబ్జెక్ట్లో 37 మ్యాథమెటిక్స్ వాళ్ళు 50 నుంచి 60 మార్కులు రావడం అనేది చాలా కష్టం. 55 నుంచి 60 మార్కులు చాలా హై అయిపోతుంది. సో అక్కడ టెట్ ప్లస్ ఉంటే 10 ప్లస్ ఉంటే 65 to 70. So maths వాళ్ళైతే 65 నుంచి 70 మధ్యలో ఉంటే ఉద్యోగానికి గ్యారంటీగా వస్తుంది. మరి 65 మార్కులు ఆల్రెడీ టెట్లో 10 ఉంటే ఇక్కడ 80కి 55 ఏ విధంగా స్కోర్ చేయాలి? 80కి 55 స్కోర్ చేయాలంటే ఈ 40 మార్కుల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సో ఇది మనం ఉన్నటువంటి 30 రోజుల్లో మనం ఒక చక్కటి ప్రణాళికను మనం తయారు చేసుకొని, సో ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళ పాలసీ వాళ్ళకు ఉంది, వాళ్ళు చెప్తున్నారు మేము నవంబర్లోనే సిలబస్ ఇచ్చాం, మీరు 90 రోజుల టైం ఇప్పుడు అడుగుతున్నారు, మేము 6 నెలల టైం ఇచ్చాం. సో మరి వాళ్ళ లోపాలు ఉన్నాయి కదా అంటే అవి వాళ్ళు ఏమి మనం మాట్లాడినా వాళ్ళు పట్టించుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. సో కాబట్టి ఇవన్నీ సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరి మరి ఎవరి మీద మనం కోపం చూపించినా నష్టపోయేది మనమే. కాబట్టి ఒక 30 రోజులు మనం దాని ఉద్యోగాన్ని కావాలనుకుని ఎంతవరకు వెయిట్ చేశాం కాబట్టి, ఎలాగో ప్రైవేట్ టీచర్లుగా పనిచేస్తున్న వాళ్ళైనా లెక్చరర్స్గా పనిచేస్తున్న వాళ్ళైనా ఈ హాలిడేస్ను ఒక అవకాశంగా ఉపయోగించుకోండి. 30 డేస్లో దీన్ని మనం ఒక ప్రయత్నం, నేను చెప్పిన షెడ్యూల్ ప్రకారం ఒక ప్రయత్నం చేయండి. 10 నుంచి 12 గంటలు రోజు కేటాయించుకోండి. సో కేటాయించుకొని మీ యొక్క లక్ష్యాన్ని సాధించడానికి మీరు ప్రయత్నం చేయండి. సో ఇది నాకున్నటువంటి అనుభవం మేరకు నేను ఇచ్చినటువంటి ఒక చిన్న అడ్వైజింగ్ ప్రోగ్రామ్ అంతే. సో మరి ఈ వీడియోలో మనం ఇంకా వేదకాల విద్యకి సంబంధించి నేర్చుకుంటున్నాం. సో మరి మలివేదకాల విద్య. సో లాస్ట్ క్లాస్తో మనం తొలి వేదకాల విద్యను పూర్తి చేసుకున్నాం. మరి నెక్స్ట్ వన్ ఏదని చెప్పేసి అంటే మలివేదకాల విద్య అని చెప్పేసి చెప్తాం. మరి మలివేద కాలము అని చెప్పేసి అంటే క్రీస్తు పూర్వం 1000 నుంచి 600 మధ్య కాలాన్ని ఏమని చెప్తామంటే మలివేద కాలం అని చెప్పేసి చెప్తాం. సో క్రీస్తు పూర్వం 1000 నుంచి 600 మధ్య కాలాన్ని ఏమని చెప్తామని అంటే మలివేద కాలము. సో క్రీస్తు పూర్వం 1000 నుంచి 600 మధ్య కాలాన్ని ఏమని చెప్తామంటే మలివేద కాలము అని చెప్పేసి చెప్తాం. మరి ఈ మలివేద కాలంలో విద్యా విధానం ఏ విధంగా కొనసాగింది? వాస్తవానికి మనకి మలివేద కాలంలో విద్యా విధానం గురించి తెలుసుకునే ముందు మలివేద కాలంలో సమాజం గురించి తెలుసుకోవాలి. సో తొలివేద కాలంలో సమాజం అనేది అందరూ సమానమే.
ఎటువంటి విచక్షణలు లేవు, అందరూ సమానమే. ఎటువంటి విచక్షణలు లేనటువంటి సమాజం ఏదని చెప్పేసి అంటే తొలి వేదకాల సమాజం. సో స్త్రీ పురుషుల విచక్షణ లేదు. సో స్త్రీకి స్వేచ్ఛ ఉండేది, యజ్ఞ యాగాదులు అన్ని రకాల కార్యక్రమాల్లో కూడా పాల్గొనేవారు. సో ఈ విధమైన సమాజం ఏదని చెప్పేసి అంటే తొలి వేదకాల సమాజం. మరి మలివేదకాల సమాజంకి వచ్చేటప్పటికి సో మలివేదకాల సమాజాన్ని ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే చాలా మార్పులు వచ్చాయి. సో మలివేదకాల సమాజం అనేది మనుస్మృతి ప్రకారము. సో మలివేదకాల సమాజం అనేది మనుస్మృతి ప్రకారము 4 వర్ణాలుగా విభజించబడింది. సో మలివేదకాల సమాజం మనుస్మృతి, సో మనువు యొక్క స్మృతి ప్రకారము, సో స్మృతి అంటే ధర్మశాస్త్రాలు, సో ధర్మశాస్త్రాల ప్రకారం మనుస్మృతి ప్రకారం మలివేదకాల సమాజం 4 వర్ణాలుగా లేదా 4 భాగాలుగా చాతుర్వర్ణ వ్యవస్థ అని చెప్పేసి చెప్తాం. చాతుర్వర్ణ వ్యవస్థ అని చెప్పేసి చెప్తాం. 4 వర్ణాలు లేదా 4 భాగాలుగా విభజించబడింది మలివేదకాల సమాజం అని చెప్పేసి చెప్తాం. సో అవి 1 బ్రాహ్మణ, 2 క్షత్రియ, 3 వైశ్య, 4 శూద్ర. సో మలివేదకాల సమాజం 4 భాగాలుగా విభజించబడింది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్పేసి అని 4 భాగాలుగా విభజించబడింది. సో బ్రహ్మ యొక్క వివిధ శారీరక భాగాల నుంచి, బ్రహ్మ యొక్క వివిధ శారీరక భాగాల నుంచి వివిధ జన్మించేటువంటి విధానాన్ని ఆధారంగా చేసుకొని వర్ణాన్ని పేర్కొనడం జరిగింది. బ్రహ్మ యొక్క ముఖము లేదా నోరు నుంచి జన్మిస్తే బ్రాహ్మణ అని, సో బాహువులు భుజాల నుంచి జన్మిస్తే క్షత్రియ అని, మరి తొడల నుంచి జన్మిస్తే వైశ్య అని, మరి పాదాల నుంచి జన్మిస్తే శూద్ర అని చెప్పేసని మలివేద కాలంలో సమాజాన్ని 4 వర్ణాలుగా విభజించడం జరిగింది. అయితే ఇక్కడ మరి మలివేద కాలంలో మరి ఈ విధమైన మార్పు వచ్చింది కదా, విద్యా విధానంలో కూడా ఏమైనా మార్పు వచ్చిందా? సో మలివేద కాలంలో కూడా విద్యా విధానం అనేది ఉపనయనం అనేటటువంటి ఉత్సవంతోనే ప్రారంభమయ్యేది. మలివేద కాలంలో కూడా విద్యా విధానం అనేది ఉపనయనం అనేటువంటి ఉత్సవంతోనే ప్రారంభమయ్యేది. సో ఇక్కడ ఉపనయనం అనే ఉత్సవం ఏ విధంగా ప్రారంభమయ్యేది అని చెప్పేసి అంటే తొలివేద కాలం లాగానే జరిగేది. కాకపోతే ఉపనయనం జరిగే వయసులో తేడా భిన్నత్వం వచ్చింది, ఉపనయన అర్హతలో కూడా భిన్నత్వం వచ్చింది. సో తొలివేద కాలంలో ఎటువంటి విచక్షణ లేకుండా అందరికీ కూడా ఉపనయనాన్ని నిర్వహించేవారు. తొలివేద కాలంలో ఎటువంటి విచక్షణ లేకుండా అందరికీ కూడా ఉపనయనాన్ని నిర్వహించేవారు. కానీ మరి మలివేద కాలం వచ్చేటప్పటికి ఏమైంది? సో మలివేద కాలం వచ్చేటప్పటికి ఏమైంది అని చెప్పేసి అంటే ఉపనయన అర్హత కేవలము అగ్రవర్ణ పురుషులకు మాత్రమే.
సో మలివేద కాలంలో ఉపనయన అర్హత కేవలం అగ్రవర్ణ పురుషులకు మాత్రమే పరిమితం చేయబడింది అని చెప్పేసి చెప్తాం. సో ఇక్కడ అగ్రవర్ణాలు అంటే ఎవరు? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. ఇలా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు వర్ణాల పురుషులకు మాత్రమే ఉపనయన అర్హత మనకి నిర్ధారించబడింది. సో శూద్రులకు అలాగే అన్ని వర్ణాలలోని స్త్రీలకు, శూద్రులకు మరియు అన్ని వర్ణాల్లో స్త్రీలకు సో ఉపనయన అర్హత అనేది ఇక్కడ నిషేధించడం జరిగింది అని చెప్పేసి చెప్తాం. సో శూద్రులకు అదేవిధంగా అన్ని వర్ణాల్లోని స్త్రీలకు ఉపనయన అర్హత అనేది ఇక్కడ నిషేధించడం జరిగింది. సో మరి ఇది ఒక మార్పు. రెండోది ఏంటని చెప్పేసి అంటే తొలివేద కాలంలో ఉపనయనాన్ని అందరికీ కూడా 5 సంవత్సరాల వయసులో నిర్వహించేవారు. మరి మలివేద కాలం వచ్చేటప్పటికి ఉపనయనాన్ని ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క వయసులో నిర్వహించేవారు. అది బ్రాహ్మణులకేమో 8 సంవత్సరాలు, క్షత్రియులకేమో 10 సంవత్సరాలు, వైశ్యులకేమో 12 సంవత్సరాల వయసులో ఉపనయనాన్ని నిర్వహించేవారు. సో తొలివేద కాలంలో అందరికీ కూడా 5 ఏళ్లకే నిర్వహించేవారు. బట్ మలివేద కాలం వచ్చేటప్పటికి ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క వయసులో ఉపనయనాన్ని నిర్వహించేవారు. సో బ్రాహ్మణులకేమో 8 సంవత్సరాలు, క్షత్రియులకేమో 10 సంవత్సరాలు, మరి వైశ్యులకేమో 12 సంవత్సరాల వయసులో ఈ ఉపనయన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించేవారు. సో ఇక్కడ కూడా ఉపనయనం చేసేటప్పుడు చెవిలో గాయత్రి మంత్రాన్ని చెప్పి సో వాళ్ళ చేత ఓం నమః శివాయ అని పలికింప చేసేవారు. అయితే ఉపనయనం పూర్తి చేసుకున్న తర్వాత విద్యార్థిని గురుకులాల్లో చేర్పించేవారు. సో ఉపనయనం పూర్తి చేసుకున్న విద్యార్థిని గురుకులాల్లో, గురువు గారి ఇల్లుగా చెప్పబడేటటువంటి గురుకులాల్లో విద్యార్థిని చేర్చబడేవారు. సో గురుకులంలో చేరిన విద్యార్థిని ఏమని పేర్కొనేవారని చెప్పేసి అంటే గురుకుల వాసి లేదా అంతేవాసి అని పేర్కొనేవారు. సో గురుకులంలో చేర్చబడిన విద్యార్థిని ఏమని పేర్కొన్నారంటే గురుకుల వాసి లేదా అంతేవాసి అని చెప్పేసి అని ఇక్కడ గురుకులంలో చేర్చబడిన విద్యార్థిని పేర్కొనేవారు. అయితే గురుకులాల్లో చేరిన తర్వాత 18 సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు కూడా, 18 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా వాళ్ళకి విద్యాభ్యాసం అనేది కొనసాగేది. గురుకులాల్లో చేరిన తర్వాత 18 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా వాళ్ళకి విద్యాభ్యాసం అనేది కొనసాగేది అని చెప్పేసి చెప్తాం. సో మరి ఎందుకంటే వేదకాలంలో 18 సంవత్సరాల వయసు వరకు కూడా బ్రహ్మచర్య ఆశ్రమం విద్యార్థి దశ అని చెప్పేసి పేర్కొన్నాం కాబట్టి మరి 18 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా వాళ్ళకి అక్కడ విద్యాభ్యాసం అనేది కొనసాగేది. సో ఇక్కడ ఏ వయసులో జాయిన్ అయినా, సో బ్రాహ్మణులు అయితే 8 years join అవుతారు, క్షత్రియులు అయితే 10 years join అవుతారు, వైశ్యులు అయితే 12 years join అవుతారు. సో వాళ్ళు ఏ వయసులో చేరినప్పటికీ కూడా 18 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా వాళ్ళ యొక్క విద్యాభ్యాసం అక్కడ కొనసాగేది. 18 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి సమవర్తనం సో సమవర్తనం అనే ఒక ఉత్సవాన్ని నిర్వహించేవారు. సో 18 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి వాళ్ళకి సమవర్తనం అనేటటువంటి ఉత్సవాన్ని నిర్వహించడం జరిగేది. సో సమవర్తనం అనేటువంటి ఉత్సవాన్ని నిర్వహించితే ఇక్కడతో విద్యాభ్యాసం పూర్తయినట్టుగా భావించేవారు. అయితే ఈ సమవర్తనం ఉత్సవం చేసేటప్పుడు రెండు వాక్యాలు వీళ్ళకి చెప్పేవారు. సో సమవర్తన ఉత్సవం టైంలో ప్రధానంగా వీళ్ళకి రెండు వాక్యాలు చెప్పడం జరిగేది. అవేంటంటే ఎల్లప్పుడూ సత్యమును పలకవలెను. సో ఎల్లప్పుడూ కూడా సత్యమును పలకవలెను, ఎల్లప్పుడూ కూడా సత్యమును పలకవలెను. అలాగే సెకండ్ వన్, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించవలెను. సో ఎల్లప్పుడూ కూడా సత్యాన్నే పలకాలి. రెండోది నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి. ఎల్లప్పుడూ కూడా సత్యాన్నే పలకాలి. రెండోది నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి. సో ఈ సమవర్తనం సమయంలో వాళ్ళకి ప్రధానంగా రెండు వాక్యాలు చెప్పేవారు. ఎల్లప్పుడూ సత్యాన్నే పలకాలి, నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి అని చెప్పేసి ఈ రెండు వాక్యాలు ప్రధానంగా చెప్పేవారు. అయితే ఈ మలివేద కాల విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏదని చెప్పేసి అంటే చతుర్విధ ఫల పురుషార్థాలను సాధించడం. మలివేద కాలం యొక్క ప్రధాన లక్ష్యం ఏదని చెప్పేసి అంటే, విద్యా లక్ష్యం ఏదని చెప్పేసి అంటే చతుర్విధ ఫల పురుషార్థాలను సాధించడం. సో చతుర్విధ ఫల పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్ష. సో ధర్మ, అర్థ, కామ, మోక్ష. సో ఈ చతుర్విధ ఫల పురుషార్థాలను సాధించడమే మలివేద కాలంలో విద్య యొక్క ప్రధాన లక్ష్యంగా భావించేవారు. మరి ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం ఏ విధమైన విద్యా ప్రణాళిక అనేది ఉండేది అని చెప్పేసి అంటే, ఈ విద్యా లక్ష్యాన్ని సాధించడం కోసం మలివేద కాలంలో విద్యా ప్రణాళిక వర్ణాన్ని బట్టి నిర్ధారించారు. సో ఒక్కొక్క వర్ణానికి కూడా ఒక్కొక్క విద్యా ప్రణాళికను రూపొందించారు ఎక్కడ అని చెప్పేసి అంటే మలివేద కాలంలో అని చెప్పేసి చెప్తాం. సో ఇక్కడ ప్రధానంగా తీసుకున్నట్టయితే బ్రాహ్మణులకు, సో బ్రాహ్మణులకు యజ్ఞ యాగాది క్రతువులు, యజ్ఞాలు యాగాల యొక్క నిర్వహణ, అలాగే బ్రహ్మ జ్ఞానము మొదలైనవి బ్రాహ్మణులకు నేర్పేవారు. సో బ్రాహ్మణుల యొక్క ప్రధాన విధి మరి యజ్ఞయాగాలు నిర్వహించడం కాబట్టి వాటికి సంబంధించిన జ్ఞానాన్ని, అదేవిధంగా సో బ్రహ్మ జ్ఞానాన్ని ఇక్కడ నేర్పేవారు. మరి క్షత్రియులకు తీసుకున్నట్టయితే వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ధర్మం ఏదంటే క్షేత్ర ధర్మం ఏదని చెప్పేసి అంటే సో పరిపాలన. సో వీళ్ళకి పరిపాలన, దేశ రక్షణ, రాజ్య రక్షణ ఉండాలి. సో వీళ్ళకేమో యుద్ధ విద్యలు, రాజనీతి శాస్త్రము, అలాగే పరిపాలన, సో ఇవన్నీ కూడా వీళ్ళకి నేర్పేవారు. సో యుద్ధ విద్యలు, రాజనీతి శాస్త్రము, పరిపాలన మొదలైనవన్నీ కూడా ఎవరికి నేర్పేవారు అని చెప్పేసి అంటే క్షత్రియులకు నేర్పేవారు. మరి వైశ్యులు, సో వీళ్ళ యొక్క ప్రధానమైన వృత్తి వ్యాపారం కాబట్టి సో మరి వీళ్ళకు వ్యాపారం చేయడానికి అవసరమయ్యే సామర్థ్యాలు వ్యవసాయం, సో వాణిజ్యం, గణితం, భూగోళ శాస్త్రం, సో మొదలైన అంశాలు వీళ్ళకి నేర్పేవారు. సో వ్యవసాయము, వాణిజ్యము, గణితము, భూగోళ శాస్త్రం మొదలైన అంశాలు ఎవరికి నేర్పేవారు అని చెప్పేసి అంటే వైశ్యులకు నేర్పేవారు. సో ఈ విధంగా మలివేద కాలంలో వాళ్ళ యొక్క వర్ణాన్ని ఆధారంగా చేసుకొని విద్యా ప్రణాళిక అనేది రూపకల్పన చేయడం జరిగింది. సో ఇక్కడతో వేదకాల విద్యకు సంబంధించి కంప్లీట్, తొలి వేదకాలం, మలి వేదకాలం. ఇంకా వేదకాల విద్యకు సంబంధించి మరికొన్ని ఇతర అంశాలు ఉన్నాయి, చాలా చాలా ముఖ్యమైన పాయింట్స్. అవి రేపు సెషన్తో మొత్తం మనం కంప్లీట్ చేద్దాం. సో మీరు ఈ 30 రోజుల్లో ఏ విధంగా కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. నేను చెప్పిన ప్రణాళికను ఉపయోగించుకొని మీరు చక్కగా విజయాన్ని అమలు చేయండి, చక్కగా విజయాన్ని సాధిస్తారు. Thank you friends.
End.